అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ముప్పై తొమ్మిదవ భాగం. రచయిత జానకి గారు. తనకేమైంది? హెల్త్ బాలేదు, మతి స్థిమితం కూడా సరిగ్గా లేదు. అవునా? ఒరే దేవ్, డోర్ తీశాను, ముందు తనను పడుకోబెట్టు, ఆ తర్వాత మాట్లాడదు గాని ఎంతసేపు అని తనని ఎత్తుకునే ఉంటావు చెప్పు. అన్నయ్య ముందు తనను పడుకోబెట్టని రెండు చేతుల్లో ఉన్న బిందువుని కార్ సీట్లో పడుకోబెడతాడు అన్నయ్య. ఏంటమ్మా వర్షిని చెప్పు, ఈ టైంలో ఇలా ఇవ్వచ్చో లేదో నాకు తెలియదు కానీ నువ్వు వదినకి పట్టుచీర, మల్లెపూలు, గాజులు తీసుకుంటావా దేవన్నయ్య అని తన వైపు చూసి అడుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, నాకు నీ వల్ల నా జీవితం నిలబడుతుందన్నయ్య, ఈ చెల్లెల్ది చిన్న కానుక కాదనకు. సరే అని వర్షిని చేతిలో ఉన్న పట్టుచీర, పువ్వులు, ఆ గాజుల్ని తీసుకుంటాడు. Thank you so much అన్నయ్య. నేను నీకు thanks చెప్పాలమ్మా, ఇలాంటి చెల్లెలు నాకు దొరికినందుకు. అందుకే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడనే సంగతి మర్చిపోవద్దు. చూడు వర్షిని, నీ పెళ్ళైన తర్వాత మీ నాన్న హోటల్ చూసుకోమంటే అదే చూసుకో, లేదు అంటే జాబ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకుండా హైదరాబాద్కి రండి. ఫోన్ నెంబర్ ఉంది కదా, నాకు ఫోన్ చేస్తే నేను అంతా చూసుకుంటాను, ఓకేనా అని అంటాడు దేవ్. సరే అన్నయ్య, తప్పకుండా చేస్తాను. సరే అయితే మాకు లేట్ అవుతోంది, ఇంకా మేము వెళ్తాం. వెళ్తాను అనకూడదు అన్నయ్య, వెళ్ళొస్తాను అనాలి. సరే అలాగే మా వర్షిని కోసం వెళ్ళొస్తాను, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నయ్య అంటే మళ్ళీ రావాలా అని నవ్వుతూ అడుగుతాడు. అంటే నా పెళ్ళికి వదినా నువ్వు రావాలి, తప్పకుండా వస్తాం అని అంటాడు మాటిస్తూ. వర్షిని సరే మేము బయలుదేరుతాం. సరే అన్నయ్య, టైం చాలా అవుతుంది. గణేష్ ఇంకా రాలేదేంట్రా? అదేరా నేను చూస్తున్నాను అంటాడు నరేంద్ర. అదిగో కారు దేవుదే కదా అది. అవునవును వాడిదే. అంటే వచ్చేసారా? నువ్వు హారతిపళ్ళెం పట్టుకొని ఉండరా గణేష్. ఒరే మనం ఏమైనా ఆడవాళ్ళం అనుకుంటున్నావా? గుళ్ళో పంతులు గారు హారతిస్తారు. ఆయన ఆడవాళ్ళు హారతిచ్చేది ఆడ మగాని కాదు, ఎవరిచ్చినా ఒకటే, అది మంచి మనసుతో ఇస్తున్నారా లేదా అన్నదే ముఖ్యం. నువ్వు నోరు మూసుకొని హారతి పళ్ళెం పట్టుకుని రా గణేష్. వీడికి కూడా ఈ మధ్య వేదాంతాలు ఎక్కువైపోయాయి. సరేలే అని గణేష్ హారతి పళ్ళెం పట్టుకొని ఉంటాడు. భాస్కర్ ఏంటి దేవ్, కార్ డిక్కీలో తన బ్యాగ్ ఉంటుంది తీసుకునిరా, ముందు తనని రూమ్కి తీసుకుని వెళ్ళరా, నేను తన బ్యాగ్ పట్టుకొని నేను తన బ్యాగ్ పట్టుకొని వస్తానులే, నువ్వు మాత్రం కంగారుగా ఉండకురా దేవ్, నాకు చాలా భయం వేస్తోంది. నేను ఇలా చూస్తూ ఉంటే. నాకేం కాలేదురా, చూడు నేను బాగానే ఉన్నాను. ఆ ఎదవలు ఏం చేశారో అక్కడి నుంచి ఇప్పటి వరకు కళ్ళు కూడా తెరవలేదు. మన ఫ్యామిలీ డాక్టర్కి ఒకసారి ఫోన్ చేసి రమ్మను. నేను కారులో ఉండగానే ఫోన్ చేశాను దేవ్, బయలుదేరి తను వస్తానని చెప్పింది. Thank you so much Bhaskar. ఇందాక నేను అన్న మాటలు నీకు బాధ అనిపించింది కదా. ఒరే ఆ రోజు నేను అలా చేయడం తప్పు, అందుకే సిగ్గుపడుతున్నాను రా. నువ్వు అన్నందుకు నాకు ఏ బాధ లేదు. మందు తాగితే మాత్రం కంట్రోల్ లేకపోతే వేరే వాళ్ళ జీవితం ఎలా నాశనం అయిపోతుందో నా కళ్ళకు కట్టినట్టుగా చూపించావు. లైఫ్లో ఎప్పుడు కూడా నేను మందు జోలికి కూడా వెళ్ళనురా, నీకు మాటిస్తున్నాను దేవ్. భాస్ భాస్కర్ని కౌగిలించుకొని ఏడుస్తూ, మీలాంటి ఫ్రెండ్స్ దొరకడం నా అదృష్టం రా. అనాథగా ఉన్నప్పుడు ఒక అమ్మాయి నాకు తోడుగా నిలబడింది. లైఫ్లో సెటిల్ అవుతూ ఉన్నాను అనే టైంలో మీరు నాకు ఫ్రెండ్స్ అయ్యారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మన మధ్య ఎటువంటి గొడవలు రాకుండా సమస్యలు రాలేదు. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు మీరు. ఏ జన్మల బంధమో ఇది కానీ తెలియదురా. మీ అందరికీ నేను రుణపడిపోయి ఉండిపోతున్నాను. ఒరే మామ, ఏంట్రా ఆ మాటలు? రోడ్డు మీద ఉద్యోగాల కోసం తిరుగుతున్న మమ్మల్ని తీసుకుని వెళ్ళి మాకు ఉద్యోగం ఇప్పించి మా జీవితాన్ని ఇప్పించింది నువ్వు. అక్కడ ఉండే రూమ్కి రెంట్ నువ్వే కడుతున్నావు. మా ఫ్యామిలీకి ఏ కష్టం వచ్చినా అమౌంట్ ఇస్తున్నావు. అంత సాయం నువ్వు చేస్తూ మమ్మల్ని రుణాల గురించి మాట్లాడుతున్నావా? ఎప్పుడు అలా మాట్లాడకు దేవ్, మేమే నీకు రుణపడి ఉంటాం. నీలాంటి ఫ్రెండ్ మాకు దొరికినందుకు మా అదృష్టమని నేను చెప్పుకోవాలిరా. నువ్వు కాదు, నువ్వెప్పటికీ అనాథవు కాదు. ఇప్పుడు నీకు తోడుగా బిందు ఉంది. మీ జంట చిలకా గోరింకల్లా ఉంది. ఎందుకురా అలా నవ్వుతున్నావు దేవ్? బిందు నాతో ఉంటుందని నువ్వు అంటున్నావు కదా, అందుకనే నవ్వొస్తుంది. చూడు భాస్కర్, నార్మల్ మనిషి అవ్వడం కోసం తన మెడలో మూడు ముళ్ళు వేశాను. తను నార్మల్ మనిషి అయిన తర్వాత నా దగ్గర ఉంటుందా చెప్పు అంటే ఏంట్రా నువ్వు అంటుంది అని భాస్కర్ అంటాడు. పెళ్ళి తనకు తెలిసిన తర్వాత ఒప్పుకోదు, చాలా పెద్ద గొడవే చేస్తుంది. అలాగే ఏమీ ఉండదురా, నువ్వు చేసిన పనికి తనే నీకు చాలా thanks చెప్తుంది, చూస్తూ ఉండు. నువ్వు తనకి కొత్త జీవితం ఇచ్చావని తను చాలా ఆనందపడుతూ ఉంటుంది. సరేలే, ఏం జరుగుతుందో చూద్దాం. నేను తన లోపలికి తీసుకుని వెళ్తాను, నువ్వు లగేజ్ పట్టుకుని వచ్చేయ్ అని దేవ్ అంటాడు. సరేరా నువ్వు వెళ్ళు. లిఫ్ట్ ఎక్కి ఫ్లాట్ నంబర్ ఫోర్కే వెళ్ళాడు దేవ్. ఒరే మామ, ఏంటి గణేష్ చెప్పరా, మన దేవ్నా వచ్చేది? అవును, వాడు ప్రేమించిన అమ్మాయిని చూడు ఎలా రెండు చేతులతో ఎత్తుకుని వస్తున్నాడు. తన పెళ్ళాంకాలు కందిపోతాయనుకుంటా. వాడికి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం కదరా. పోనీలే, ఫోటో అన్నా మాకు చూపించలేదు, ఇప్పుడు అమ్మాయినన్నా చూస్తామని నరేంద్ర అంటాడు. ఆగండి ఆగండి, నీ పిల్లాన్ని ఎత్తుకుని ఇలా లోపలికి వచ్చేయకూడదు. ఇదిగో హారతి పళ్ళెం, మేము హారతిస్తాం, ఇందులో డబ్బులు వేయదేవ్ అని నరేంద్ర గణేష్ నవ్వుతారు. ఈ ఎదవలు ఇద్దరు ఏం చేస్తున్నారో వీళ్ళకి అసలు విషయం తెలియదు, ఇప్పుడు ఏం చేస్తున్నారో ఏంటో అని అనుకుంటూ త్వరగా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని భాస్కర్ పైకి కంగారుగా వస్తూ ఉంటాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఒరే ఏం చేస్తున్నారా మీ ఇద్దరు అని అడుగుతాడు. నువ్వెందుకురా భాస్కర్ అంత ఆవేశపడిపోతూ పరిగెత్తుకుంటూ వస్తున్నావు? ఒరేయ్ నీకేం తెలీదు, ముందు అవన్నీ ఆపేసి ముందు వాళ్ళిద్దరినీ లోపలికి వెళ్ళనివ్వండి. నువ్వేంట్రా ఇలా మాట్లాడుతున్నావు? వాళ్ళు కొత్తగా పెళ్లి చేసుకొని వస్తే అంత కోపంగా ఉన్నావేంట్రా? ఫస్ట్ టైం వాడు వాడు ప్రేమించిన అమ్మాయితో ఈ ఫ్లాట్కి వస్తున్నాడ్రా. అలాంటప్పుడు ఈ అమ్మాయి గురించే కదా ఈ ఫ్లాట్ తీసుకున్నాడు. ఒరేయ్ నేను చెప్పేది కాస్త వినండ్రా, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది. నేను తర్వాత మీకు అంతా ఈ విషయాలన్నీ గురించి చెప్తాను, కానీ ముందు వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వండ్రా. పైగా ఆ అమ్మాయి పరిస్థితి బాగోలేదు, అర్థం చేసుకోండ్రా అని అంటాడు భాస్కర్. ఎదవల్లారా అని తిట్టుకుంటూ వెళ్తుంటే, అదేంట్రా ఆ అమ్మాయి ముఖమంతలా అని ఆగిపోతే, చూసారా చూడండి నరేంద్ర గణేష్ మనం తర్వాత తిరిగ్గా మాట్లాడుకుందాం. బిందుని ఎత్తుకుని ఆ రూమ్ అంతా చూస్తూ ఇది నాకు ఇష్టమైన వాళ్ళ కోసం తీసుకున్నాను, వాళ్ళతో ఇక్కడ జీవితాంతం ఉండాలని అని కన్నీళ్ళు పెట్టుకుంటూ బిందు వైపు చూస్తూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని తనుండే రూమ్లో తీసుకుని వెళ్ళి పడుకోబెడతాడు. బెడ్షీట్ కప్పుతాడు. ఒరే దేవ్ ముగ్గురు వైపు చూస్తే ఏంటి అన్నట్టుగా మౌనంగా తలూపుతాడు. నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా, ఈ లోపల అవంతి వస్తుంది. సరే అని ఫ్రెష్ అయ్యి వస్తానని బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. ఒరే భాస్కర్ అసలు ఏం జరిగిందిరా? ఆ అమ్మాయికి ఏంటి ప్రేమించిన అమ్మాయి కాదా మరి అలా అయిపోయింది? ఒరే మీరిద్దరూ బయటికి రండి, జరిగిన విషయం అంతా మీకు నేను చెప్తాను. జరిగిందంతా వాళ్ళిద్దరికీ చెప్తాడు భాస్కర్. మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటారు అదంతా విని. ఏంట్రా మనం ఒకటనుకుంటే ఇక్కడ మరొకటి జరిగింది. వాడి లైఫ్లో ఈ అమ్మాయి ఎప్పుడు పరిచయం అయిందో కూడా మనకెవరికీ తెలియదు కదరా అని అంటాడు. వాడు మనసులో అసలు ఏముందో కూడా మనకెవరికీ వాడు చెప్పలేదు కదా. కానీ ఒక ఫ్రెండ్గా పరిచయమైన అమ్మాయి ఇలా పెళ్లి చేసుకోవడం ఏంట్రా? అది కూడా ఒక బాబు ఉన్న అమ్మాయిని. వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నేను కూడా చాలా ట్రై చేశానురా, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉండగా ఈ అమ్మాయికి తాళిలా కడతావని అడిగితే వాడు నన్ను అస్సలు మాట్లాడొద్దన్నాడు. ఈ అమ్మాయి మీద ఎందుకింత ప్రేమ చూపిస్తున్నాడో కూడా నాకు అర్థం కావడం లేదు నరేంద్ర. ఇప్పుడు మాత్రం చాలా పెద్ద భూకంపమే వస్తోందిరా. ఎందుకు గణేష్ అని భాస్కర్ అడుగుతాడు. ఎందుకేంటి, ఆల్రెడీ సోనాలి నాకు టెన్ టైమ్స్ ఫోన్ చేసింది, దేవ్ ఎక్కడా కనిపించడం లేదని. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? తెలిస్తే ఏం చేస్తుంది? నోరు మూసుకొని వెళ్ళిపోతుంది. అయినా దానికి భయపడుతూ ఉంటావేంట్రా అని గణేష్ అంటాడు. ఒరేయ్ నరేంద్ర, గణేష్ మీరిద్దరూ సోనాలి గురించి మాత్రం తప్పుగా అనుకోకండిరా. తను దేవుని ప్రాణం కన్నా కూడా ఎక్కువగా ప్రేమించిందిరా. తనకు సొంతం కాలేని వ్యక్తి వేరే వాళ్ళకి సొంతం అయ్యాడని తెలిస్తే ఎవరూ కూడా తట్టుకోలేరు కదా. అయినా ఆ అమ్మాయి ఏం చేసిందిరా? మీ అందరికీ తనంటే ఎందుకురా అంత కోపం? చూడు భాస్కర్, తన మీద నీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ తనేంటో మా అందరికీ బాగా తెలుసు. దానికి చాలా పొగరెక్కువ. మనుషుల్ని పురుగులను చూసినట్టుగా తను చూస్తూ ఉంటుంది. ఇంకా ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో కూడా తనకు తెలియదు. డబ్బుందని చాలా పొగరు దానికి. అరే మొన్న పాపం ఆ వాచ్మెన్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి ఉద్యోగం నుంచి తీయించేసింది. దేవు తెలుసుకొని మళ్ళీ తనని పనిలో పెట్టించాడు. అలాంటి పొగరుది మన దేవుకి సూట్ అవ్వదు. ఒరే గణేష్, తనని ఎందుకురా అలా అంటావు? తనకి చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమ తెలియదు, ఎవరితో ఎలా ఉండాలో తెలియదు. వాళ్ళ నాన్న గారాబం వల్ల తను అలా తయారైంది. నువ్వు తనని తప్పు పట్టడం కరెక్ట్ కాదు. మీకు తెలుసా, తనలో ఉన్న పొగరు మాత్రమే మీరు చూస్తున్నారు. దేవుని ఎంతగా ప్రేమిస్తోందో అది నాకు మాత్రమే తెలుసు. అది మీకు చెప్పినా అర్థం కాదు, వదిలేయండ్రా అని వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ని తిడతాడు. పోనీలే, నీకు సోనాలి ప్రేమ అర్థమైంది కదా, నువ్వు ప్రేమించు అయితే. ఒరేయ్ నోరు ముయ్యండ్రా, దేవుని ప్రేమించిన అమ్మాయిని నేనెలా ప్రేమిస్తాన్రా, అది తప్పు కదరా అని భాస్కర్ అంటాడు. ఈడియట్స్ అని తిట్టుకొని వేరే రూమ్లోకి వెళ్ళిపోతాడు భాస్కర్. ఈ భాస్కర్కి ఏమైందిరా? ఆ సోనాలి ఏదో మంత్రం వేసినట్టుంది వీడి మీద. అందుకే వీడికి బాగా అది మంచమ్మాయిలాగా కనిపిస్తూ తనకి అభిమానం ఎక్కువైపోయింది. చచ్చేవాడిని బతికించాడు కదా దేవ్, లేకపోతే ఇంకా ఆ మత్తులోనే తేలాడుతుండేవాడు. హలో ఎక్స్క్యూజ్ మీ, లోపలికి రావచ్చా? అవంతి, ఎన్నాళ్ళకు చూశాను, ఎలా ఉన్నావు? నాకే నేను చాలా బాగున్నా. ఏంటి భాస్కర్ ఫోన్ చేశాడు? అవును, ఎవరో అమ్మాయికి బాగాలేదంట కదా, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు. తనేడి? మీరిద్దరే కనిపిస్తున్నారు నాకు. వాడు అలిగి పక్క రూమ్లోకి వెళ్ళాడులే. ఎందుకు అలిగాడు? మీరేమైనా అన్నారా ఏంటి? అమ్మ అవంతి, ఈ భాస్కర్ అంటే లవ్ కదా, మర్చిపోయాం. అమ్మ తల్లి, మేమేం అనలేదు నీ భాస్కర్ని. వాడే సోనాలి గురించి మేము ఒప్పుకోలేదని కోపంతో వెళ్ళిపోయాడు. సోనాలి గురించి మీరేమన్నారు? మర్చిపోయాను, తను నీకు కూడా ఫ్రెండే కదా డాక్టర్ అవంతి గారు. అంత ఎటకారం వద్దులే నరేంద్ర, అయినా నీకు ఈ మధ్య బాగా ఎక్కువైందంట భాస్కర్ చెప్పాడు. ఎవరు అమ్మాయిని ఫాలో అవుతున్నావంట ఏంటి కదా, మాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటావా ఏంటి అని అవంతి అడుగుతుంది. నేను ఎంత ట్రై చేసినా పిచ్చిమోహన్ దానికి అర్థం కాలేదు. రోజు గుడికి వెళ్తుంది, దాన్ని ఫాలో అవుతున్నా, దాన్ని ప్రేమిస్తున్నా విషయం కూడా దానికి తెలుస్తుందో లేదో నాకు తెలియదు. కానీ నా పెట్రోల్ మాత్రం అయిపోతోంది. ఆ గుడికి వెళ్ళే వరకు ఫాలో అవడం, అది ఇంటికి వెళ్ళే వరకు మళ్ళీ దానికి రిటర్న్ ఫాలో అవడం వల్ల ఆఫీస్లో నాకు వచ్చే జీతం ఈ పెట్రోల్కే అయిపోతుందని నరేంద్ర నీరసంగా అంటూ ఉంటాడు. ఏంట్రా ఇదంతా ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు గణేష్. కథ ఇంకా ఉంది. మరి దేవ్ ప్రేమించిన అమ్మాయిని కాదని బిందు మెడలో తాళి కట్టాడని అందరూ అనుకుంటున్నారు. మరి ఇప్పుడు ఈ విషయం సోనాలికి తెలిస్తే దేవ్ బిందుల జీవితాన్ని ఏం చేస్తుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.